హీరా గోల్డ్ కుంభకోణం వ్యవహారంలో ఈడీ సోదాలు ముగిశాయి. తెలుగు రాష్ట్రాల్లో పలుచోట్ల ఈడీ అధికారులు దాడులు చేపట్టారు. హైదరాబాద్ బంజారాహిల్స్ తో పాటు తిరుపతి, విశాఖపట్నంలో ఒకేసారి సోదాలు చేపట్టారు. హీరా గోల్డ్ చీఫ్ నౌషీరా షేక్ నాలుగు వందల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించినట్లుగా సోదాల్లో అధికారులు గుర్తించారు. దాడుల సమయంలో భారీగా ఆస్తిపత్రాలు స్వాధీనం చేసుకున్నారు. తొంభై లక్షల రూపాయల నగదు, పన్నెండు కొత్త లగ్జరీ కార్లను సీజ్ చేశారు. అలాగే ఇరవై ఐదు కోట్ల విలువైన బినామీ ఆస్తులకు సంబంధించిన పేపర్లను స్వాధీనం చేసుకున్నారు. నౌషీరా షేక్ పేరిట ఉన్న మరో పదమూడు ఆస్తులకు సంబంధించిన డాక్యుమెంట్స్లను సీజ్ చేశారు. హీరా గోల్డ్ వ్యవహారంలో నౌషీరా షేక్ పై పలు రాష్ట్రాల్లో అరవైకి పైగా కేసులు నమోదైనట్టుగా ఈడీ అధికారులు స్పష్టం చేశారు. విదేశీ పెట్టుబడులు, మరికొన్ని ఆస్తుల గుర్తింపు కోసం సోదాలు చేస్తున్నామని, ఇంకా కేసు విచారణలోనే ఉందని ఈడీ వెల్లడించింది.